శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మాఘమాసం సోమవారం పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందండి. పూర్వం శ్వేతముని అనే ఒక మహాముని ఉండేవాడు. ఆయన అల్పాయుష్కుడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి శ్వేతముని తనకు చిరంజీవి జీవితం కావాలని చెప్పి భావించి కొండ గుహలలో జీవిస్తూ అక్కడే ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించుకుంటాడు. హృదయంతో ప్రతినిత్యం కూడా ఆ లింగానికి పూజలు అభిషేకాలు చేస్తూ పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో ఆరాధించసాగాడు. అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత శ్వేతమునికి ఆయుష్ తీరిపోగా అక్కడకు యమధర్మరాజు వచ్చి యముణ్ణి చూసినటువంటి శ్వేతముని ఏమాత్రం కూడా కొంచెం కూడా భయపడకుండా త్రయంబక మంత్రాన్ని నియమనిష్టగా జపిస్తూ మృత్యువు నన్నేమీ చేయలేదని చెప్పి ధైర్యంగా ఉంటాడు. అప్పుడు శ్వేతముని దగ్గరకు వచ్చినటువంటి యముడు గంభీరంగా శ్వేతముని ఆయుర్దాయం ఈ రోజుతో ముగిసిపోయింది, ఇక లేచిరా, నాకు ఇప్పుడు శివారాధనతో ఎలాంటి పని లేదు, త్రిమూర్తులు కూడా నిన్ను తీసుకురావడానికి ఎవరూ రారు, మర్యాదగా లేచిరా అంటూ గట్టిగా పిలుస్తాడు. ఆ మాట వినగానే శ్వేతమునికి మనసులో కాస్త భయం కలుగుతుంది. దుఃఖంతో శంకర, శరణాగత వత్సల, దీనబంధు, నన్ను రక్షించు తండ్రి అంటూ ప్రార్థించి కొంత ధైర్యాన్ని తెచ్చుకుంటాడు. ఇక వెంటనే యమధర్మరాజుతో, నన్ను తీసుకుని వెళ్ళడం వలన మీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు కదా, మహాదేవుడు లింగాన్ని నేను ప్రతినిత్యం పూజిస్తున్నాను, ఆయన్నే నమ్ముకుని ఉన్నాను, నాకు ఎలాంటి భయం లేదు, నాలాంటి శివభక్తులకు ఆ పరమేశ్వరుడే తప్పకుండా రక్షిస్తాడు, శివభక్తుడికి బ్రహ్మ రాసినటువంటి రాత కూడా నిరుపయోగం అవుతుంది అని పరమేశ్వరుడే వరాన్ని ఇచ్చాడు అని శ్వేతముని సమాధానం చెప్తాడు. అది విన్నటువంటి యముడికి ఆగ్రహం ముంచెక్కుతుంది. తీక్షణమైనటువంటి కోరలతో భయంకరమైనటువంటి సింహనాదం చేస్తూ తనకు ఎదురు సమాధానం చెప్పినటువంటి శ్వేతముని తన పాశంతో బంధిస్తాడు ఆయన. శ్వేతముని, ఇదిగో నిన్ను ఇలా బంధించి నేను ఇప్పుడే తీసుకువెళ్తున్నాను, ఇప్పుడు నిన్ను ఆ శంకరుడు ఎలా రక్షిస్తాడో నేను చూస్తాను. అసలు ఆ మహాదేవుడు ఎక్కడ ఉన్నాడయ్యా? మహాదేవుడు ఎక్కడా? ఎక్కడ నీ శంకరుడు ఎక్కడున్నాడో పిలు ఒకసారి. నేను మృత్యుదేవతను, నాకు అసలు ఎదురే లేదు, ఎవరికీ భయపడేవాడిని కాదు. నీవు ఇన్నాళ్ళు పూజించినటువంటి ఇదిగో ఈ శివలింగం ఉంది చూడు, ఈ శివలింగం కూడా ఏమాత్రం రక్షించలేదు. కాబట్టి ఇక నువ్వు ఈ పూజలు అభిషేకాలు చేసి ఎలాంటి ప్రయోజనం లేదు అంటూ దురహంకారంతో పలికి శ్వేతముని బంధించి అతని ప్రాణాలు తీయబోతూ ఉంటాడు. అంతలో త్రయంబకుడు అయినటువంటి పరమేశ్వరుడు పార్వతీదేవితో, ప్రథమ గణాలతో శ్వేతుడు పూజించినటువంటి ఆ శివలింగం నుండి మహాభీకరంగా ఎంతో క్రోధంతో ఉన్నటువంటి పరమేశ్వరుడి ఉగ్రరూపాన్ని చూసి గుండె ఆగిపోయినంత పని అవుతుంది. ఇప్పటికే ఒక్కసారిగా భయంతో కిందపడి మరణిస్తాడు. ఇక శ్వేతుడు తన ఇష్టదైవాన్ని ప్రత్యక్షంగా దర్శించి వాటి కారణంగా ఆనందంతో శంకర హరహర మహాదేవ శరణు శరణు అంటూ ప్రార్థిస్తాడు. సమవర్తి అయినటువంటి ఎవరూ మరణించడంతో దేవతలందరూ ఎంతో ఆందోళన చెందుతారు. ధర్మం అస్తవ్యస్తమవుతుందని భావించి అందరూ కలిసి మునిని బ్రతికించమని చెప్పి పరమేశ్వరుని కోరుకుంటారు. దేవతల విన్నపాన్ని మన్నించినటువంటి పరమేశ్వరుడు తన కంటి చూపుతో తిరిగి బ్రతికిస్తాడు. తననే త్రికరణశుద్ధిగా నమ్ముకున్నటువంటి శ్వేతముని కరుణించి ఆయనకు చిరంజీవి తత్వాన్ని అనుగ్రహిస్తాడు. ఒకనాడు కైలాస శిఖరం మీద శివపార్వతులిద్దరూ వినోదంగా సంతోషంగా ముచ్చటించుకుంటూ ఉంటారు. వారి పాదాల వద్ద ఉపమన్యుడు, భృంగి, నందికేశ్వరుడు మొదలైనటువంటి ప్రముఖులందరూ పరమేశ్వరుడి అందే తన యొక్క శుద్ధమైనటువంటి మనసును కేంద్రీకరించి స్వామిని సేవిస్తూ ఉంటారు. ఆ సమయంలో నారద మహాముని కైలాసానికి వస్తారు. రాగానే ఆది దంపతులకు సాష్టాంగ నమస్కారం చేసి రెండు చేతులు కట్టుకుని వినయంగా నిలబడ్డాడు. చంద్రశేఖరుడు తన వెన్నెల వంటి కంటితో నారదుణ్ణి చల్లగా చూస్తాడు. దేవి నారద, నీవు భూలోకానికి వెళ్ళి వచ్చావు కదా, అక్కడ విశేషాలు స్వామివారికి విన్నవించయ్యా అని అంటుంది. అప్పుడు నారద మహర్షి, ఎందుకనో తెలియదు కానీ భూమిపై శివభక్తి సన్నగిల్లిపోయింది. కొందరైతే కేవలం శివాచారాలతో మునిగి శైవేతరులతో కలిసి మాట్లాడడం కూడా మానేసి శివతత్వాన్ని ప్రచారం కూడా చేయటం లేదు. కొందరైతే కేవలం లౌకిక జీవనంలో మునిగిపోయారు. ఇక మరికొందరు బ్రహ్మానందంలో మునిగి తమను తాము మరిచి సమాజానికి ఉపయోగపడకుండా పోయారు. ఏమైతేనేమి తమ భక్తితత్వము సంపూర్ణమైనటువంటి సమాజానికి తెలియడం లేదు. అందువలన మానవులందరూ లింగస్థల, జన్మస్థల, ప్రసాద స్థలంలో స్వీకరించి మహాభక్తులు ఉండేటువంటి నిమిత్తం తము ఒకసారి భూలోకంలో అవతరించక తప్పదు. అది విన్నటువంటి మహాదేవుడు పరమేశ్వరుడు అనురాగచిత్తుడై నారదుడు చెప్పినటువంటి ఆ మాటలన్నీ విని ఇలా అంటాడు. నారద, నీ కోరిక ప్రకారం భూలోకంలో తప్పకుండా అవతరించవలసిందే. అయితే నాకు నందీశ్వరునికి రవ్వంత కూడా భేదం లేదు. కారణంగా నా పక్షాన నందిని భూలోకానికి పంపిస్తున్నాను. పార్వతీదేవి ఆ మాటలు విని చిరునవ్వు నవ్వి, నాదా, అసలు మీరు ఈ విధంగా అనడంలో ఆంతర్యం ఏమిటి? నిజంగా నందీశ్వరుడు మీరు ఒక్కరేనా? లేక భక్త పరాధీనులు కాబట్టి నేను నా భక్తుడు ఒకటే అనేటువంటి అర్థంతో ఈ మాట అన్నారా అని ప్రశ్నిస్తుంది. అది విన్నటువంటి పరమేశ్వరుడు, నారదుడు, పార్వతీదేవి ఇద్దరూ వింటూ ఉండగా ఇలా అంటాడు. దేవి, నీవు చెప్పింది కూడా నిజమే. భక్తుల శరీరమే నా శరీరము.
నాకు నందికి రవ్వెంత భేదం కూడా లేదు. అందుకని అలా అన్నాను. అంతేకాకుండా ఇంకో రథ కూడా ఉంది. శ్రద్ధగా ఆలకించండి. పూర్వం కొన్ని యుగాల కింద శిలాదుడు అనేటువంటి మహాముని శ్రీశైలానికి నైరుతి భాగంలో కఠోరమైనటువంటి తపస్సు చేశాడు. ముందు కందమూలాలు ఆహారంగా తీసుకుంటూ తపస్సు చేసేవాడు. ఆ తర్వాత అది మానేసి రాళ్ళు తిని ఆకలి చంపుకుని ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. అప్పుడు నేను ప్రత్యక్షమై వరం కోరుకోమని అడిగాను. నన్ను చూసి పులకితుడై సాష్టాంగ నమస్కారం చేసి ఎన్నో విధాలుగా స్తుతించి, స్వామి, నాకు పుత్ర సంతానం కలిగే విధంగా వరాన్ని ప్రసాదించవలసింది అని చెప్పి వేడుకుంటాడు. నేను తదాస్తు అన్నాను. అప్పుడు శిలాదుడు, మహాదేవా, కేవలం కొడుకు కలిగితే సరిపోదు కదా, అతను కూడా శివభక్తితో తరించిపోయేవాడు కావాలి. తద్భిన్నంగా ఉంటే ఉంటే మాత్రం నేను సహించలేను స్వామి. తలనైనా సరే తప్పకుండా నరికివేస్తాను. అందుకని మీరే అతనికి అండగా నిలవాలి అని చెప్పి వేడుకుంటాడు. అది విని నేను ఎంతో సంతోషించాను. అప్పుడు ఒకసారి నందీశ్వరుని వంక చూశాను. ఎందుకంటే సృష్టికి ముందే అంశ రూపంలో ఉంటుంది. అదే కృతాయుగంలో నాలుగు పాదాల మీద, త్రేతాయుగంలో మూడు పాదాల మీద, ద్వాపర యుగంలో రెండు పాదాల మీద, కలియుగంలో ఒకే పాదం మీద చరిస్తూ ఉంటుంది. ఈ అంశాలన్నీ శంభుడు అలాంటి అన్నీ విని ఈశ్వరుని చూసి, నీవే శిలాదుని కొడుకుగా పుట్టాలి, నీవు లోకంలో పరమేశ్వరుడు అనేటువంటి పేరు ప్రసిద్ధి చెందాలి అని అన్నారు. నా కోరిక ప్రకారం నందీశ్వరుడు ఆయోనిజయై శిలాదుని అందా పుట్టాడు. అతనికి నందికేశ్వరుడు అనేటువంటి పేరు పెట్టారు. నందికేశుడు జన్మించినప్పటి నుండి భక్తి శ్రీరాణి గ్రోలుతూ పెరిగాడు. గురుపద జ్ఞానంతో, వేదాంత సూక్తులతో, శివ ఆచరణ వర్తనంతో నా పాద పద్మాలను నిరంతరం మనసులో ఉంచుకుంటూ నందికేశుడు పెద్దవాడవుతాడు. అప్పుడు నందికేశుడు కనీ విని ఎరుగని అటువంటి భయంకరమైనటువంటి తపస్సు మొదలుపెట్టాడు. ఆ వేడికి బ్రహ్మాండం గజగజ వణికిపోయింది. సమస్త స్థలాలు, మందిరాలు, దేవతలు భయంతో నా వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చారు. అది చూసినటువంటి నేను నవ్వుతూ, ఓరి వెర్రిజీవులారా, మీకు అసలు ఎందుకంత భయం? మీ పదవులు పోతాయనా? నందికేశ్వరుడు ఏమి బ్రహ్మ పదవియో విష్ణు పదవియో కోరి, లేదంటే దేవేంద్ర పదవియో కోరి తపస్సును ఆచరించడం లేదు. అందుకని మీరేమీ వణికిపోవనవసరం లేదు. అతనికి నా భక్తి తప్ప వేరే ఎలాంటి కోరికలు లేవు. కావాలంటే నా వెంట రండి, ఇప్పుడే చూపిస్తాను అంటూ నందికేశ్వరుడు తపస్సు చేస్తున్నటువంటి పర్వత ప్రాంతానికి బ్రహ్మాది దేవతలతో సహా అక్కడకు వెళ్ళాలని నందికేశుడు ఇప్పటికీ నువ్వు నామదిలో ఉన్నావు. నన్ను ఇప్పుడు నువ్వు చూశావు. అప్పటి వరకు నేను ఉన్నాను, ఎప్పుడూ ఎదుటనే ఉన్నాను. ఇలా ప్రత్యక్షం కావడం చూసి తన శరీరం పులకరించింది. నందికేశ, నీకు కావలసినటువంటి వరాన్ని కోరుకోమని అన్నాడు. అది విన్నటువంటి నందికేశుడు, స్వామి, పెన్నిది లభించినప్పుడు మనం అడిగేటటువంటి అవివేకి ఎవరైనా ఉంటారా? నాకు నీ దర్శనం లభించింది, అందుకే ఈ తపస్సు చేశాను. వేరే నాకు ఎలాంటి పదవులు ఏమీ అవసరం లేదు. నిర్మలమైనటువంటి భక్తి నాకు ప్రసాదించండి అన్నాడు. అది విన్నటువంటి నేను నందికేశుని ఆలింగనం చేసుకుని ఆయనని ఆలింగనం సుఖం నాకు ఎప్పుడు లభించే విధంగా నేను వాహనంగా చేసుకున్నాను. పూర్వం నీవే నా వాహనానివి అని చెప్పి నేను అందుకే దీనికి ప్రమాదఘనాధిపతిగా పట్టం కట్టాను. సర్వజ్ఞానత్వాన్ని ప్రసాదించాను. నా వెంట బ్రహ్మ, విష్ణు, దేవేంద్రాది సమస్త దేవతలు అది చూసి నందికేశ్వరుని సాష్టాంగ నమస్కారాలు చేశారు. నందికేశుడు వారిని దయతో చూశాడు. ఈ విధంగా దేవతలందరూ తమ తమ భయాలను పోగొట్టుకున్నారు. శ్రీశైలం నైరుతి ప్రాంతంలో నందికేశ్వరుడు తపస్సు చేసుకున్నటువంటి ఆ ప్రదేశానికి నాటి నుండి నంది మండలం అనేటువంటి పేరు వచ్చింది. అక్కడకు వచ్చినటువంటి సమస్త జీవజలాలు మోక్షాన్ని పొందగలిగే విధంగా అనుగ్రహించాడు. ఇలాంటి నందికేశ్వర చరిత్ర విన్నవారు, వినిపించిన వారు స్థిరబుద్ధి దృష్ట, అదృష్ట సంస్థలు, సిద్ధులు, వాక్శుద్ధి, భక్తి సంపద తప్పకుండా పొందగలుగుతారు. దేవి, ఇలాంటి నందీశ్వరుడు సాక్షాత్తు నేనే అంటూ పరమేశ్వరుడు నారదుడికి పార్వతులకు వినగా ఈ విధంగా చెప్పాడు. అప్పుడు ఈ కథంతా వినటువంటి పార్వతీదేవి ఇంతటి నిరహంకారము, సదాచారము, నిరంతర భక్తి, ప్రభుభక్తి, సిద్ధ పాండిత్యము, నిత్య సత్యము, చాకుమర్యము, ఆత్మతత్వము, విశుద్ధ చరిత్రము, పుణ్యక్షేత్రం, ఇంతటి మంగళకరమైనటువంటి మూర్తి, కీర్తి నందికేశునికి తప్ప మరెవరికీ లేవు. అందుకే నందీశ్వరునికి తప్ప మరి ఇంకెవరికీ లేనటువంటి శక్తి కూడా లేదు. స్వామి, ఇతను సాక్షాత్తు మీరే అంటూ పరమేశ్వరునితో చెబుతుంది. నవనాథ నందికేశుని ఘనత అంటూ పరమేశ్వరుడు నారదునితో అంటాడు. ఇలా పరమేశ్వరుడు యథార్థ చిత్రంలో మునకలైనటువంటి నందికేశుడు భయము, సిగ్గు, సంతోషం వెల్లివిరిసేటటువంటి చూపులతో తనకు ఆవరణ ప్రాయంగాలుగా కాగా శరీరం పులకించి కంటి వెంట ఆనంద బాష్పాలు రాలుతుండగా పరమేశ్వరుని శరణుజొచ్చి చేతులు జోడించి తలపై పెట్టుకొని పరమేశ్వరుడు ఈశ్వరుణ్ణి కొనియాడాడు. అప్పుడు అంబిక దేవుడు నందికేశుని దగ్గరకు తీసుకుని ప్రేమతో ఇలా అంటాడు. నందికేశ, నీకు నా తత్వాన్ని గురించి లోగడ ప్రబోధించారు కదా. పార్వతీదేవి కన్నా నా గురించి నీకే ఎక్కువ తెలుసు. అందుకే నీకు సర్వజ్ఞులు అనేటువంటి పేరు పెట్టాను. ఈ తత్వం వేదస్మృతులకు మూలం ఇదే, ధర్మశీలం ఇదే, విమాలచారతత్వసారం స్నేహతత్వం దీనివలనే కృతార్థత్వం పొందవచ్చు. ఇదే పదం నా భక్తితత్వం వలనే భూలోకంలో ప్రచారం చెందవలసి ఉంటుంది. అందువలన నీవు మానవ లోకానికి వెళ్ళవలసి ఉంది. అక్కడ ద్వితీయ శంభుడు అనేటువంటి పేరుతో నీవు ప్రసిద్ధి చెందాలి. లోక శ్రేయస్సు కొరకు, భక్తి శ్రేయస్సు కొరకు మా కోరిక నెరవేరే విధంగా నీవు మానవ రూపంలో కూడి పావనం చేయడమై బసవ అనేటువంటి పేరుతో నందికేశుడు పేరు మారుతుంది. ఆ మాటలన్నీ ఆలకించి ఇలా అంటాడు, స్వామి, మీ ఆజ్ఞ ఎలాంటిదైనా సరే శివసాహించి నేను తప్పకుండా చేస్తాను. దానికి ఇంత దూరం చెప్పాలా? భూలోకానికి మాత్రం మీరు కదా కర్త. అలాంటప్పుడు నాకు కైలాసం అయితేనేమి, భూలోకమైతేనేమి, ఎందున్నా ఆందోళన ఎందుకు నాకు? మీరున్నప్పుడు స్వామి. నందికేశ్వరుడు యొక్క వినయ వాక్యాలు విని స్వామివారు ఇలా అంటారు, ఎలాంటప్పుడైనా నందికేశ, నేను మాత్రం నీకు దూరంగా ఉంటానా? గురులింగ రూపంలో వచ్చి పరమతాత్వార్థం అని నీకు బోధిస్తాను. ప్రాణలింగ రూపంలో శరీరాన్ని ప్రాణం వదలకుండా ఉంటాను. జంగాలు జంగమ రూపాన్ని దాల్చి వేడుకతో నీతో పాటే కలిసి ఉంటాను. నీ తనువు మనువు ధనం వ్యర్థం కాకుండా నాకే చెందే విధంగా చేసుకుంటాను. నాకు ప్రమాదాలు ప్రాణ సమూనలు ఆ సంస్థ ప్రాంగణానికి నీవు ప్రాణానికి, అలాంటి నీకు నాకు దూరం అనేది ఒక్క క్షణం కూడా ఎన్నడూ ఎక్కడ ఉండదు అంటూ ఈ విధంగా పలికినటువంటి పరమేశ్వరుని మాట ఇప్పుడు తను వెళ్ళ చేతులు అయినట్లుగా ఆ ప్రభుకు నమస్కరించి తిరిగి భూలోకానికి ప్రయాణం కట్టాడు. సరిగ్గా అదే కాలంలో ఇక్కడ భూమి మీద శ్రీశైలానికి పశ్చిమ దిక్కున కర్ణాటక దేశంలో బాగా అనేటువంటి అగ్రహారం ఉండేది. అందులో మండలం మాదిరాజు అనేటువంటి ఆయన ఉండేవాడు. అతని భార్య మాదాంబ మహాసాధ్వి, నిరంతరం కూడా శివాచారంలోనే జీవితాన్ని గడిపేటటువంటి ధర్మపత్ని. ఈ విధంగా కనబడేటువంటి ఉత్తమురాలు అయితే సమస్త ఐశ్వర్యాలు ఉన్నా కూడా కొడుకులు లేకపోవడంతో ఆమె విచారిస్తూ ఎప్పుడూ దిగులుతో ఉండేది. ఎన్ని నోములు నోచినా విసిగిపోయింది. చివరకు తమ కామార్థ సిద్ధికి నందికేశ్వర స్వామి వ్రతాన్ని సర్వోత్తమమైనదని చెప్పడంతో ఆమె గుడికి వెళ్ళి అక్కడ నందీశ్వరునికి సాష్టాంగ ప్రణామం చేసి సర్వజ్ఞ దయామోపి నందీశ్వర అంటూ స్వామిని పొగిడి నందీశ్వరుని యొక్క వ్రతాన్ని ప్రారంభించింది. సోమవారంతో ప్రారంభించి వరుసగా తొమ్మిది సోమవారాలు చేసింది. ఆ తరువాత నందికి ఆర్జ్యం సమర్పించి గంధ పుష్పాలతో పూజ చేసి వస్త్రాలు కప్పి గజ్జలు అందులో గంటలు మొదలైనటువంటి ఆభరణాలతో అలంకరించి ముఖాన పట్టము బంగారు కొమ్ములు పెట్టి ధూపదీపాలతో అర్చించి పంచభక్షాలు పెట్టింది. తర్వాత పులగం నందికి ఆరగింపు చేసి కళాఖండానికి కలిపి స్వామికి పెట్టింది. ఇలా నందికి అర్చన చేసి పరమమహేశ్వరాలు సపర్యలు చేస్తుంది. నందీశ్వర, నవనందినాథ, ఇందు కలధరి వాహనానికి నీవు నీ వంటి భక్తుడు నా దయతో నా కొడుకుగా పుడితే నీ పేరు పెట్టే పిలుచుకుంటాను స్వామి అంటూ నందికి మనవి చేసింది. అప్పుడు సమస్త జనులు చూస్తుండగా నంది మాదాంబకు ప్రసాదాన్ని అందించింది. మాదాంబ ఆశ్చర్యంలో ఆనందాన్ని పొంది ఆ ప్రసాదాన్ని స్వీకరించి ఇంటికి వెళ్ళింది. మాదాంబకు నందీశ్వరుని యొక్క అనుగ్రహం వల్ల పూర్వం కన్నా కూడా ఎక్కువ శుభాలు కలిగేలా ఉంటాయి. శుభశకునాలు కనిపిస్తాయి. ఈలోగా నందీశ్వరుడు భూలోకానికి వచ్చాడు. వచ్చి మాదాంబ విధానమంతా గమనిస్తాడు. నేను వస్తున్నటువంటి పనికి చక్కగా అనుగుణంగానే మాదాంబకు కొడుకు కావాలని చెప్పి కోరుకుంది. ఆహా, ఏంటి చిత్రం! తలిచినటువంటి పనికి తగినటువంటి అవకాశం లభించింది. ఏమనుకోని నందికేశుడు మాదాంబ గర్భంలోకి ప్రవేశిస్తాడు. తక్షణమే మాదాంబ గర్భచిహ్నాలు కనిపిస్తాయి. అమృతాంశుడైనటువంటి పుత్రుడు మాదాంబ గర్భాన ప్రవేశిస్తాడు. అలా క్రమంగా ఆమెకు తొమ్మిది నెలలు నిండుతాయి. అయితే లోపల ఉన్నటువంటి నందీశ్వరుడు మాదాంబ గర్భకుహరంతో సమాధి స్థితిలో అర్ధ పద్మనాసనంతో శుద్ధాత్ముడై ఉండిపోతాడు. ఇదేమిటి, ఎంతకు కూడా గర్భస్థ శిశువు భూమి మీదకు రావటం లేదు, అలాంటిది పూర్వం ఎప్పుడైనా విన్నామా కన్నామా అంటూ మిత్రులు శత్రువులు అందరూ భయపడి పారిపోతూ ఉండేవారు. అయితే శిశువు మాత్రం కుండలయుగస్తుడై నిరంతర శివధ్యాన తత్పరుడై మూడు సంవత్సరాల పాటు మాతృమూర్తి గర్భంలోనే ఉండిపోయాడు. అప్పుడు మాదాంబ ఆ గర్భం తీసుకుని మోయలేక దిగులుతో అందుకే గుడికి వెళ్ళి, లోకంలో అసలు ఎవరైనా తొమ్మిది నెలల కంటే ఎక్కువ గర్భం దాల్చరు కదా స్వామి, మూడేళ్ళైపోయింది, దుర్భరమైనటువంటి ఈ గర్భం నాకు కర్కటి గర్భంగా మారిపోయింది. చాలు చాలు నీ వివరాలు నాటిక నీ నాటకాలు చాలయ్యా, నాకు ఈ గర్భం వద్దు ఏమీ వద్దు అంటూ ఎంతో దిగులతో విన్నవించుకుంటుంది. మాదాంబ తిరిగి గృహానికి వచ్చి పడుకోగానే ఆమెకు ఒక కల వస్తుంది. అందులో నందీశ్వరుడు జంగమలింగ వేషం ధరించి, మాదాంబ, నీ గర్భస్థ శిశువు సామాన్యుల కన్నా పరమశివుని ఆజ్ఞపై భూలోకానికి వస్తున్నటువంటి నందికేశుడు. అది వృషభం, శిలాదుని పుత్రుడు, భక్తి హితార్థమై నీకు పుత్రుడిగా భావిస్తున్నాడు. ఇక దిగులు చెందనవసరం లేదు. పుట్టిన వెంటనే శిశువుకు బసవుడు అనేటువంటి పేరు పెట్టు అని చెప్పి అంతర్ధానమవుతాడు. మాదాంబ మేలుకొని వచ్చినటువంటి కలను తలుచుకుని, ఆహా, సాక్షాత్తు నందికేశుడే స్వప్నంలో ప్రత్యక్షమయ్యాడు, నా జన్మ ధన్యమైంది అంటూ పరమానందపడుతుంది. బంధుమిత్రులు అందరూ కూడా అది విని ఆశ్చర్యపోతారు. అప్పుడు పరమేశ్వరుడు ఉద్దేశించి, నందికేశ, నీవు వచ్చినటువంటి పని మర్చిపోయి లోపలే ఉండిపోయావు అని అనగానే పద్మాస్తుడైనటువంటి ఆ శిశువు గర్భం పరమేశ్వరునికి నమస్కరించి మాదాంబ గర్భం నుంచి ఉదయిస్తాడు. అలా శిశువు పుడుతున్నటువంటి సమయంలోనే పరమేశ్వరుడు అదృశ్య రూపంలోనే ఉండి ఆ శిశువుకు లింగధారణ చేశాడు. అలా నందికేశుడు బిడ్డ పుట్టగానే బంధుమిత్రులు కూడా ఆ శిశువుని చూస్తూ ఉంటారు. అప్పుడు ఆ బసవడు రుద్రాక్షలు ధరించి రాగి కుండలాలతో పుండరీకతో ఒక చేత యోగదండము మరో చేత్తో గొడుగు ధరించి పరమేశ్వరుడు తపస్వి వేషంలో ఆ గదిలోకి ప్రవేశించి మాధవను ఆశీర్వదించాడు. ఎవరు స్వామి తమరు అంటూ అక్కడి వారందరూ ప్రశ్నించగా, మా ఇల్లు అప్పటి సంగమేశ్వరంలో ఉందయ్యా, నా పేరు కూలి సంగమేశ్వరుడు. వెనుకటి జన్మలో ఈ శిశువు నాకు కొడుకే, లోకహితార్థమై ఇప్పుడు ఇక్కడ జన్మిస్తాడు. అందుకని ఒకసారి చూద్దామని వచ్చాను. ఇక నుండి ఈ శిశువుకు నేనే గురువు. మాదాంబ, ఈ బిడ్డను లింగార్పితం కానటువంటి ప్రసాదం ఎప్పుడూ తినిపించకూడదు, ఇదే నా ఆజ్ఞ అని చెప్పి తపస్వి కూడా అదృశ్యమవుతాడు. అప్పుడు పురిటిగది వెయ్యి సూర్యులు వెలిగినట్టుగా వెలిగిపోతుంది. పొత్తిళ్లలో ఉన్నటువంటి ఆ శివుడు దివ్యమైనటువంటి తేజస్సుతో దగదగ వెలిగిపోతుంటాడు. అజ్ఞానం అనేటువంటి అంధకారం విజ్ఞానవంతుడు అనేటువంటి ఆ శిశువు అనేటువంటి సూర్యుని వలన పారద్రోల పడుతుందా అన్నట్లుగా ఆ కాంతి ప్రభలు గోచరిస్తూ ఉంటాయి. మాదాంబ మాదిరాజు అది చూసి పరమానంద భరితులై భక్తులకు హస్తపాదకములతో పూజించి విభూది విడుగులు ఇచ్చి అర్పిస్తారు. అప్పుడు పంచమహావద్య మ్రోగుతుండగా పుణ్యకూడినటువంటి ఆ శిశువుకు బసవ అనేటువంటి పేరు పెడతారు. క్రమంగా పెరుగుతూ ఉంటాడు బసవడు. వెనుకటి చీకటి ఉంటే తనకేంటి అన్నట్లుగా తేజోమూర్తి బసవన్న పాపగా ఉన్నప్పుడే దీపని చూస్తూ నవ్వుతూ ఉండేవాడట. లింగప్రసాదమే స్వీకరిస్తున్నాడా అన్నట్లుగా తల్లి స్తన్యాన్ని స్వీకరిస్తూ ఉండేవాడు. సుఖమృత్యువును రెండు చేతులతో జరుగుతున్నట్లుగా పసిపాపయ్యే చేతులు ఉండిపోతూ ఉండేవాడు. శివపద్యాన్ని చేస్తావస్థలో ఉన్నట్లుగా దిగ్భ్రాంతి ఉండేవాడుగా శర్వీశర ప్రపంచాన్ని పారద్రోలి విజృంభించే విధంగా చేతులు ఆడిస్తూ ఉండేవాడు. మాయా ప్రపంచాన్ని దగ్గరకు రానినట్లుగా కాళ్ళు ఆడిస్తూ ఉండేవాడు. తాను చేయవచ్చు పెట్టుబడి పనులను ఆలస్యమైనట్లుగా ఉలిక్కిపడుతూ ఉండేవాడు. శివానందమగ్నుడై ఆనంద బాష్పాలు జాలువారే ఇస్తున్నట్లుగా కళ్ళ వెంట నీళ్లు కారిస్తూ ఉండేవాడు. జన్మ దుఃఖంతో రోధించడం జీవనం మొదలు వింటున్నాడా అన్నట్లుగా ఏదో వింటూ ఉండేవాడు. శివభక్తులకు పాదాభివందనం చేస్తున్నాడా అన్నట్లుగా భూమిపై బోర్లా పడేవాడు. భూమిపై తగినటువంటి నిర్మల శివభక్తి మరలా తలెత్తుతున్నట్లుగా తలపైకెత్తి చూస్తూ ఉండేవాడు. పద్మాసన విధానం అభ్యర్థిస్తున్నాడా అన్నట్లు కూర్చోవటం మొదలుపెట్టాడు. తానే ద్వితీయ శంభుడు అనేటువంటి అనిపించే విధంగా నందివలే ఒడులు మొదలు పెడతాడు. సనాతన మార్గాన్ని ఒక్కరూ కూడా మీరకుండా నడుస్తున్నట్లుగా అడుగులు వేయడం, శివనామం చెప్పినంతనే కఠోరమైనటువంటి స్వరంతో మాట్లాడే విధంగా రూపు పలుకులు పలుకుతూ ఉన్నాడు. శివచిత్తులే శ్రేష్ఠులు అని చాటి చెప్పే విధంగా పరుగెత్తుతూ ఆడటం కూడా నేర్చుకుంటాడు. అలా ఆటల్లో కూడా బాలుబసవుడు శివ పూజనే చేస్తూ ఆటలు ఆడుతూ ఉండేవాడు. బుద్ధి లేదు. ఇటువంటి వయసులో భక్తులను శివుని గాథాలడం నేర్చుకుంటాడు. అయితే బసవన్న సర్వజ్ఞుడైనటువంటి నందికేశుడు కాబట్టి సర్వ విద్యలు కూడా ఆయనకు సహజంగానే వస్తాయి. అలాంటి బసవన్నకు ఎనిమిదవ ఏట తండ్రి ఉపనం చేయాలి అని చెప్పి ముహూర్తం పెట్టించగా అది విన్నటువంటి బసవన్న తండ్రితో ఇలా అంటాడు. తండ్రి, అసలు ఈ ఉపనయనం ఏమిటి? శివభక్తుడైనటువంటి నీవు ఇలా జరగడం ఎట్లయినా పరమాత్మునికి గురువుగా కొలిచే కట్టుబడి నాకు దుర్మార్గుడవు గురువు ఎలా అవుతాడు? అది నరకం కదా. పూర్వజన్మ ఏమిటి? ఇది పతన హేతువు. నిర్మలమైనటువంటి గురుకృపాత్మన జన్మానికి దర్శనం ఏమిటి? ఆధారం చేసినటువంటి శివునికి అగ్నిలో హవిస్సులు వేయించడం దోషం కదా. పరమశివ మాత్రం వదిలిపెట్టే వేరే మంత్రాలు నేర్చుకోవడం పాపం. భక్తులకు నమస్కరించడం, చేతులతో చా తాటి మాటలను నమస్కరించడం తప్పు కాదా? కర్మ తెగకోసి నటుడు మనం తిరిగి కర్మకాండ నేర్పించేటువంటి తాళ్ళు కట్టుకోవడం ఏమిటి? రుద్రాక్షలు ధరించిన పరిణామం క్షుద్రముద్రలు ఎలా ధరిస్తాము? ఈ విధంగా యజ్ఞోపవితానికి దూరమైనటువంటి వీరమహేశ్వరాచార దీక్షితుని ఆ ఉభయ కర్మ నిర్మూలన నన్ను అడుగుమేరా కర్మ సముద్రంలో ముచ్చట నీకు ధర్మం కాదు తండ్రి అని అంటాడు. ఈ విధంగా ఎవరి బ్రహ్మ తలరాత ఆ పరమేశ్వరుడు బ్రహ్మవంశ ఎలా అవుతాడు చెప్పండి? జాతకి గోత్రానికి అతీతుడై సద్గురు కరికమల సంజితుడై శివాచారపురుని తిరిగి జాతి గోత్రాలు ఎటువంటి ఆశ్రమం చెప్పడం తప్పు కదా తండ్రి. కాబట్టి ఈ విధంగా చూసినా ఉపనయనం కూడదు అంటే తండ్రి ఆ మాటలు వింటూ ఇలా అంటాడు. రామ మార్గంలో ఆగమ పద్ధతిలో షోడశ సంస్కారాలు ఉన్నాయి. అందులో ఒకటైన గర్భ సంస్కారంతో ప్రారంభమై సగటు అయినటువంటి పదహారు సంస్కారాల్లో మనం ఏదైనా సంస్కారాన్ని స్వీకరించకపోయినట్లయితే ఉత్తమ కులానికి చెందిన వారం కాకుండా పోతాం. అంతేకాకుండా ఉపనయన సంస్కారం అంతా శైవధర్మ సంబంధమే ఆయనదే కదా. ఉపనయన పూజలో రుద్రగణాన్ని పూజిస్తాం. అప్పుడు చెప్పి గాయత్రి మంత్రంతో ప్రారంభం చేస్తాడు. రుద్రుడు మాత్రమే పరమదైవం అని అర్థమవుతుంది. అది పట్టించుకోకుండా ఉంటే మాత్రం మామిడి గింజలు భూమి మీద నాటితే వేప మొక్క ఎలా మొలుస్తుంది చెప్పు. కాబట్టి ప్రాణపదము బాహుదేవతా సేవలో కూడింది. కాబట్టి నీవు ఎందుకు ఒప్పుకొని తీరాల్సిందే అని అంటాడు. ఆ మాటలు విన్నటువంటి బసవుడు, మీరు అసలు తల్లిదండ్రులైతే మీరు మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి, నాకు తోచినట్లుగా నేను కూడా ఉంటానంటూ బసవన్న తండ్రితో చెప్పి సోదరి నాగమాంబతో సహా ఆ ఇల్లు విడిచి వెళ్ళిపోతాడు. ఇదెక్కడి వింత అమ్మా అంటూ జనులందరూ ఆశ్చర్యపడుతూ ఉండగా బసవుడు శివుడి సన్నిధిలో గుడిలో ఉంటూ ఉండేవాడు. అలా కొంతకాలం గడిచిపోయింది. బసవుడుకు ఉపనయనమని ప్రకటించినప్పుడు చాలా మంది బంధువులు మాదిరాజు ఇంటికి వస్తారు. అందులో బలదేవుడు కూడా ఉంటాడు. దేవుడు మాదాంబకు సోదరుడు, ప్రభు అయినటువంటి బిజ్జలునికి దండనాయకుడు ఆయన.
బసవేశ్వరుని యొక్క భక్తిని చూసి పరమానందపడతాడు. అలాంటి శివభక్తునికి నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాను, కానీ భవికి ఇవ్వమను అని చెప్పి నిశ్చయించుకుంటాడు. అలా అనుకుని బసవ కుమారుడు నివసించినటువంటి ప్రదేశానికి వెళ్ళి, ఓ మహేశ్వర బసవా, నా కుమార్తెను నీవు భార్యగా స్వీకరించి కరుణించివయ్యా అంటూ ప్రార్థిస్తాడు. బసవ కుమారుడు బలదేవుని యొక్క కోరికను మన్నిస్తాడు. బసవన్న సంగమేశ్వరానికి చేరుకుంటాడు. ఆ పుణ్యస్థలానికి వందనం బాజించి గురుస్థానంలో నగర ప్రవేశం చేస్తాడు. ఈ విధంగా వారి యొక్క ఆలయాల్లోనే ఉంటూ కాలం గడుపుతూ ఉండేవారు. బసవన్న ఇదే బసవ పురాణంలో బసవుని యొక్క వృత్తాంతం. ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.